jagan పాలనలో అసలు ఏం జరిగింది, రాష్ట్రం అసలు నాశనమైంది, శ్రీలంక అయింది అంటూ ప్రతిపక్ష నేతలు andhra pradesh మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేత chandrababu అయితేనేమి, ఇక ఎలాంటి అర్హత లేకున్నా రాజకీయాలే ఇక నిన్ను శాసిస్తాను, సినిమాలో ఉన్న క్రేజ్ను పట్టుకొని వచ్చి రాజకీయాల్లో రంగరిస్తాను అనుకున్న వ్యక్తి pawankalyan అయితేనేమి, వీళ్ళంతా కూడా ప్రతినిత్యం jagan పై చల్లే బురదలో భాగంగా jagan పాలనలో ఏమీ జరగలేదు, అసలు అభివృద్ధే లేదు, ఏపీ శ్రీలంక అయిపోయింది, డౌన్ఫాల్ అయిపోయింది, నాశనం అయింది అంటుంటారు. అయితే తాజాగా దేశ జాతీయ సగటును మించి రాష్ట్ర తలసరి ఆదాయం ఏ స్థాయిలో పెరిగింది అనే దానిపై ఇప్పుడు ఒక డాటానైతే మన ముందుకు తేవడం జరిగింది. ఇది చూస్తే నిజంగా వీళ్లకు కనువిప్పు అయినా జరుగుతుందనే ఒక ఆశాభావం. కానీ ఏది చెప్పినా ఏది చూసినా వాళ్ళకైతే మంచి కనబడదు, వినబడదు, చూడరు. తాజాగా ముఖ్యమంత్రి jagan పాలనలో ప్రజల జీవన ప్రమాణాలు పూర్తిగా పెరిగిపోయాయని, రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకెళ్తుందని, గత 5 ఏళ్లలో రాష్ట్ర ప్రజల తలసరి ఆదాయం పెరుగుదలే ఇందుకు నిదర్శనమని తాజాగా మన ముందుకు వచ్చిన ఒక రిపోర్ట్ ప్రకారం తెలియపరుస్తున్నాము. రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు పెరగడానికి, రాష్ట్ర అభివృద్ధి పథకంలో దూసుకెళ్లడానికి తలసరి ఆదాయమే కొలమానం. chandrababu నాయుడు గారి పాలనలో 5 ఏళ్ల పాలనలో కొన్న గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో తలసరి ఆదాయం ప్రజల్లో విపరీతంగా పెరిగింది. రెండేళ్ల కోవిడ్ సంక్షోభం నెలకొన్నప్పటికీ దాన్ని అధిగమించి వైఎస్ jagan 5 ఏళ్ల పాలనలో రాష్ట్ర తలసరి ఆదాయం 88,448కి పెరిగిందని తాజా జాతీయ స్థాయిలో కేంద్రంలో ఉన్న రిపోర్టు ఆధారంగా మనం చెప్తున్నాం. కోవిడ్ సంక్షోభం లేకపోయినప్పటికీ chandrababu 5 ఏళ్ల పాలనలో రాష్ట్ర తలసరి ఆదాయం ఎంత అయ్యా అని చూసుకుంటే కేవలం 60,128 కోట్లు మాత్రమే. chandrababu ప్రభుత్వం చివరి ఏడాది 2018-2019లో రాష్ట్ర తలసరి ఆదాయం 1,54,031 కోట్లు మాత్రమే ఉండగా, ముఖ్యమంత్రి jagan పాలనలో 2023-2024 ఆర్థిక సంవత్సరానికి 2,42,479 కోట్లుగా పెరిగింది. అంతేకాకుండా 2019-2020 నుంచి 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరం వరకు 5 ఏళ్ల పాలనలో జాతీయ సగటును మించి రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుదల నమోదైందని ఇక్కడ మనకు డాటా చెబుతుంది. 2019-2020లో దేశ జాతీయ సగటు తలసరి ఆదాయం 1,34,432 కోట్లయితే 2023-2024 రాష్ట్ర ఆర్థిక సంవత్సరంలో 2,14,000 కోట్లకు చేరింది. ఇదే సమయంలో వైఎస్ jagan ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2019-2020లో సంవత్సరంలో రాష్ట్ర తలసరి ఆదాయం 1,60,000 కోట్ల 341 వేల కోట్లు ఉండగా, 2023-2024 నాటికి అది ఏకంగా 2,42,479కి చేరింది. గత chandrababu ప్రభుత్వ హయాంలో 2018-2019లో రాష్ట్ర తలసరి ఆదాయం ఎంత అని చూస్తే 1,54,031 కోట్లతో దేశంలో 17వ స్థానంలో ఉండగా, కోవిడ్ సంక్షోభం ఉన్నప్పటికీ 2019-2020లో రాష్ట్ర తలసరి ఆదాయం వరుసగా పెరుగుతూనే పోతూ 2022-2023 నాటికి దేశంలోనే 9వ స్థానంలో andhra pradesh రాష్ట్రం నిలిచింది తలసరి ఆదాయంలో. ఇది ఈ డాటా బట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. దేశంలోనే అగ్రస్థానానికి వెళ్ళే ప్రయాణంలో jagan తీసుకున్న నిర్ణయాలు, సంక్షేమాన్ని jagan ప్రజలకు డబ్బు రూపంలో ఇవ్వడం, జీవన పరిణామాలు పూర్తిగా మెరుగుపరిచేందుకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి అనడానికి ఈ డాటానే కీలకం. రాష్ట్రానికి తలసరి ఆదాయం పెరగాలి అంటే రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలి. అంటే రాష్ట్రంలోని ప్రజల ఖర్చు, డబ్బులు వాళ్ళ చేతిలో రొటేషన్ అనేది పెరగాలి. అంటే వాళ్ళ చేతిలో డబ్బు ఉంటేనే కదా రొటేషన్ అయ్యేది. అంటే రాష్ట్రం ప్రభుత్వం పేదలను మధ్యతరగతులను ప్రోత్సహిస్తున్న విధానంలో వాళ్ళ ద్వారా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తలసరి ఆదాయం విపరీతంగా పెరిగిందని చెప్పాలి. అవినీతి లేదు, పూర్తి స్థాయిలో అవినీతిని అంతం దిశగా jagan అడుగులు వేస్తుండటంతో ఎక్కడో దేశంలో 17వ స్థానంలో chandrababu పాలనలో ఆంధ్ర రాష్ట్రం తలసరి ఆదాయం ఉంటే, ఇప్పుడు ఎందుకు 2022-2023 నాటికి ఏకంగా దేశంలోనే 9వ స్థానంలో ఆంధ్ర రాష్ట్రాన్ని నిలిచబెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రాగానే. తలసరి ఆదాయం అనేది రాష్ట్ర జనాభా ఆర్థిక శ్రేయస్సు ముఖ్యమైన సూచిక. ఇది వ్యక్తుల కుటుంబాలపై ఆచరణ ఎన్నో వీటికి ప్రభావాలను కలిగి ఉంటుంది. తలసరి ఆదాయం అంటే సాధారణంగా ప్రజల వస్తువులు, సేవలపై ఖర్చు చేయడానికి డబ్బును కలిగి ఉండటం. ఇది వారి జీవన నాణ్యతను పెరుగుపరుస్తుంది. విద్య, ఆరోగ్య సంరక్షణ, ఇతర అవసరాలను తీర్చడంలో ముఖ్యమైన అంశంగా ఉంటుంది. ఏదైనా రాష్ట్రం ఆ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కొలమానం తలసరి ఆదాయం మాత్రమే. jagan సర్కార్ కోవిడ్ సంక్షోభాన్ని అధిగమించింది ఇలా ఒక్కసారి ఓ లుక్కేద్దాం. 2 ఏళ్ల పాటు కోవిడ్ సంక్షోభంతో రాష్ట్రానికి ఆదాయం తగ్గిపోయినప్పటికీ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ముఖ్యమంత్రి jagan ప్రభుత్వం కొత్తగా నూతనంగా తీసుకొచ్చిన నవరత్నాల పథకాలను యథావిధిగా అమలు చేస్తూ వెళ్ళింది. ఎక్కడ కోవిడ్ సంక్షోభంతో ఈ నవరత్నాలను ఆపలేదు. ఈ సమయంలో ప్రజల చేతుల్లో డబ్బులు ఉంటేనే ఆర్థిక రంగానికి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నవరత్నాల పథకాల ద్వారా లబ్ధిదారులకు నేరుగా నగదు బదిలీ చేసింది. జీవనోపాధి కోల్పోకుండా జాగ్రత్తగా ముందుకు అడుగులు వేసింది. వ్యవసాయంతో పాటు చిన్న మధ్య తరహా పరిశ్రమలు అభివృద్ధి కార్యకలాపాలు నిలిచిపోకుండా చర్యలు తీసుకుంది. ప్రజల ఆదాయ మార్గాలను పెంచేందుకు అన్ని రంగాల్లో ఆర్థిక కార్యకలాపాలు సజావుగా సాగే వాతావరణాన్ని jagan ప్రభుత్వం తీసుకురావడం, ఆ ఫలితంగా కోవిడ్ సంక్షోభాన్ని విజయవంతంగా అధిగమించడమే కాదు, రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుదలకు ఎంతగానో ఉపయోగపడినట్టుగా తాజాగా కేంద్రం ఇచ్చిన ఒక డాటా ప్రకారం చెబుతుంది. ఇక్కడ మీరు గ్రాఫ్ కూడా చూడవచ్చు. chandrababu హయాంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి తలసరి ఆదాయం పెరుగుదల రూపాల్లో అంటే చూడండి, 2014-15, 2016-17, 2018-19, 2015-16, అలాగే 2017, ఇదంతా డాటా. అదే మధ్యలో ఉన్నది వైఎస్ jagan పాలనలో రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుదల విషయం.
2019 నుంచి 2023 దాకా ఏ రకంగా jagan వచ్చి రాగానే పెరుగుదల పెరుగుతూ పోయిందో చూడండి. మొదటి 2000 అధికారంలోకి వచ్చిన 2019-20లో 1,60,341 వేల కోట్లు, తర్వాత 1,63,746 వేల కోట్లు, 1,92,580 కోట్లు, 2,19,518 వేల కోట్లు, 2,42,479 వేల కోట్లు. బహుశా ఇలాగే కొనసాగితే దాదాపుగా అతి తక్కువ సమయంలోనే దేశంలోనే అగ్రస్థానంలో ఆంధ్ర రాష్ట్రం తలసరి ఆదాయం నిలబడుతుంది అనడంలో ఎలాంటి సందేహమే లేదు. ఈ దాటానే చెబుతుంది jagan పాలన ఏ రకంగా బేషనాలో, ఏ రకంగా శబాషనాలో, ఏ రకంగా సూపర్ అనాలో అనే దానిపై క్లియర్ కట్గా డాటా మనకు చెల్లుస్తుంది. ఏదేమైనప్పటికీ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.